హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం డోర్ మ్యాట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. అంటే కిచెన్లో మనకి నిలబడుకొని అనేది వంట చేస్తాం కదండి. అలా వంట చేసినప్పుడు నిలబడుకోవడం వల్ల మనకి కాళ్ళు అనేది చాలా పెయిన్ పెడుతుంది. సో దానికోసం అనేసి సాఫ్ట్గా ఎలా మనం డోర్ మ్యాట్ని స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇలాగా పొడవు వచ్చేసి 10 ఇంచెస్, వెడల్పు వచ్చేసి 5 ఇంచెస్ అనమాట. అది మీ చాయిస్, మీరు ఎంతలా పొడవు అనేది తీసుకోవచ్చు, వెడల్పు అనేది తీసుకోవచ్చు, ఇది మీ ఇష్టం అండి. నేను మాత్రం ఇలా వెడల్పు వచ్చేసి 5 ఇంచెస్, పొడవు వచ్చేసి 10 ఇంచెస్ అనేది నేను తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇదే విధంగా మనకి ఎన్ని క్లాత్స్ కావాలి అనుకుంటే అన్నీ అనేది కట్ చేసుకొని పెట్టుకోవాలి. పెద్ద మ్యాట్ కావాలి అనుకుంటే పెద్దగా చాలా కట్ చేసుకోవాలి, చిన్న మ్యాట్ అంటే కొన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసేయాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా స్టిచ్ చేయాలి. వన్ సైడ్ అనేది ఓపెన్ పెట్టుకోవాలండి, టూ సైడ్ అనేది క్లోజ్ చేసేసేయాలి. ఆల్రెడీ ఇంకో సైడ్ అనేది ఆటోమేటిక్గా క్లోజ్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు వచ్చేసి తిప్పుకునేసేయాలన్నమాట. ఈ విధంగా తిప్పుకునేసేయాలి. లోపల చూడండి, ఈ విధంగా తిప్పుకునేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి వేస్ట్ క్లాత్ని ఉంటాయి కదండి, మనకి వేస్ట్గా పడి ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. మీరు టైలరింగ్ చేస్తే టైలరింగ్ మిగిలిన క్లాత్స్ ఉంటాయి కదండి, అవైతే యూస్ చేసుకోవచ్చు. లేదంటే ఇంట్లో మీరు పడేస్తుంటారు కదండి క్లాత్స్ అనేది, అవి పడేయకుండా ఈ విధంగా రీయూజ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇదే విధంగా మొత్తం కట్ చేసి పెట్టుకునేసేయాలి. కట్ చేసేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మనం కుట్టాం కదండి, అది తీసేసుకొని ఈ విధంగా లోపలికి దోపుకోవాలన్నమాట. మరీ ఫుల్గా వేసుకోకూడదండి, కొంచెం హెల్త్ అనేది ఉండాలి. ఇప్పుడు వచ్చేసి ఈ క్లోజ్ని ఓపెన్ని క్లోజ్ చేసేసేయాలి, అంటే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్లో రఫ్ అనేది ఇవ్వాలండి, అలాగే లాస్ట్లో కానీ రఫ్ ఇచ్చేసేయాలి, ఎందుకంటే మళ్ళీ ఈ కుట్టు అనేది ఊడుకున్న నీట్గా అనేది ఉంటుంది. ఇదే విధంగా మొత్తం క్లాత్స్ని కుట్టుకునేద్దాము. చూడండి, ఈ క్లాత్స్ అన్నిటినీ కానీ ఇదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్ చేసేసుకున్నాం కదండి, చూడండి ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్నాం కదా, అన్నీ ఆపోజిట్ చేసేసుకోవాలన్నమాట. అదేవిధంగా మన ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ do support. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. ఇంకా ఏదైనా మీకు ఐడియా కానీ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను వీడియో అనేది తీసి అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. ఈ విధంగా మూలాలు వచ్చేసి ఈ విధంగా స్క్రూ డ్రైవర్ కానీ లేదంటే చిన్న సూది ఏదైనా ఉంటే దాంతో అనేది తీసేసుకోవాలన్నమాట. అన్నీ ఇలాగే చేసేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా చేసేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలండి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి వీటన్నిటిలో క్లాత్స్ని పెట్టుకునేసేయాలి. ఇలాగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా, అవన్నీ ఇలాగా పెట్టేసుకోవాలి. మొత్తం మనం ఎన్ని కుట్టుకుంటే అన్నిట్లో ఇలాగే క్లాత్స్ని నింపుకునేసేయాలి. నింపుకునేసి ఈ విధంగా అనేది స్టిచ్ చేసుకునేసి పెట్టుకోవాలన్నమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో అన్నీ స్టిచ్ చేసి పెట్టుకునేద్దాము. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఎలా జాయిన్ చేయాలో చూద్దాము. ఒకటి తీసుకొని ఈ విధంగా ఇంకొకటి తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని ఈ రెండు అనేది ఇలాగా అటాచ్ చేసి పెట్టుకోవాలి. అటాచ్ చేసి పట్టుకొని దాన్ని స్టిచ్ అనేది చేసేసేయాలి. ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒక స్టిచ్ అనేది వేసుకున్నాం కదా, దానిపైన ఇంకో స్టిచ్ అనేది ఈ విధంగా జాయిన్ చేసేసేయాలి. ఫస్ట్లో రఫ్ చేయాలి, అలాగే లాస్ట్లో కానీ రఫ్ చేయాలి. చూడండి, ఇలాగనేది వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకొక దాన్ని తీసేసుకుని ఈ విధంగా పెట్టేసుకుని స్టిచ్ అనేది చేసేసుకోవాలి ఈ విధంగా. ఇలాగే మొత్తం అంటే నేను పొడవు వచ్చేసి 11 పీసెస్ అనేది తీసుకున్నానండి. మీరు మీ ఇష్టం అనమాట, 11 పీసెస్ తీసుకోవచ్చు, లేదా ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కానీ తీసుకోవచ్చు. నేను పొడవు వచ్చేసి 11 పీసెస్ అనేది తీసుకున్నాను. ఇలాగే స్టిచ్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఇలాగే కుట్టేసుకోవాలి. చూడండి, ఇదే విధంగా 11 పీసెస్ని కుట్టుకునేద్దాము. అదేవిధంగా నేను 4 అనేది కుట్టుకున్నాను అనమాట. పొడవు వచ్చేసి 11 పీసెస్, ఇలాగా 4 అనేది నేను కుట్టుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు ఇలాగా 4 నేను స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఎలా జాయిన్ చేయాలో చూద్దాము. నేను వచ్చేసి ఒకటి తీసేస్తున్నానండి. నేను 3 మాత్రమే పెడుతున్నాను, ఎందుకంటే నాకు వెడల్పు అనేది చాలు, ఇంకా ఎక్కువ వద్దు అనిపించింది. సో నేను 3 మాత్రమే పెడుతున్నాను. ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలి. చూడండి, చూపిస్తున్న విధంగా జాయిన్ చేసుకోవాలి. మీరు మిషన్ లేదనుకుంటే మనం నీడిల్తో కానీ స్టిచ్ చేసుకోవచ్చు అండి. మిషన్ ఉన్న వాళ్ళు మిషన్తో స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే నీడిల్తో కానీ ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. మనకి నిలబడుకొని వంట చేయడం వల్ల కాళ్ళు అనేది చాలా పెయిన్ ఉంటుందండి. అరికాళ్ళు అనేది మంటలు వస్తూ ఉంటుంది. అలా లేకుండా సాఫ్ట్గా అనేది ఉంటుంది అన్నమాట. మనం ఎంతసేపు అయినా వంట చేసినా మనకు లెగ్స్ పెయిన్ అని చెప్పేసి ఫీలింగ్ అనేది ఉండదండి. చాలా స్మూత్గా ఉంటుంది మన కాళ్ళకి. సో మనకి లెగ్స్ పెయిన్ అనేది రాకుండా బాగుంటుంది. సో ఈ విధంగా ఇంకొకటి అనేది స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, స్టిచ్చింగ్ చేసేసుకున్నాం కదా, అయిపోయింది. ఎంత నీట్గా అనేది ఎంత బాగుందో ఒక్కసారి మీరు కానీ ట్రై చేసి కమెంట్ చేయండి. Thank you for watching.